అందరికీ నమస్కారం. నేను మీ Kancharla Srikanth, M L C, government whip, political chairman, Kuppam area development authority. మా నాన్నగారు డాక్టర్ కంచర్ల రామయ్య గారు, వ్యవస్థాపకులు ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజ్ మరియు సీనియర్ పాత్రికేయులు. ఈ నెల పంతొమ్మిది ఆరు ఇరవై ఇరవై ఐదున స్వర్గస్థులైనారు. వారి దశదిన కార్యక్రమం జులై ఐదు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటలకు కందుకూరులోని ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజ్ ప్రాంగణంలో జరుగును. కావున మీ అందరికీ తెలియజేయటమైనది. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేను మీ Kancharla Srikanth, government whip, M L C, Kuppam నియోజకవర్గ సమన్వయ కమిటీ చైర్మన్గా ఉన్నాను. మా నాన్నగారు డాక్టర్ కంచర్ల రామయ్య గారు ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజ్ వ్యవస్థాపకులు, అలాగే సీనియర్ పాత్రికేయులు. ఈ నెల పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై ఐదున మరణించడం జరిగింది. ఆయన సంస్మరణ సభ మరియు పెద్ద కర్మ కార్యక్రమం జులై ఐదు రెండు వేల ఇరవై ఐదున ఉదయం పది గంటల నుంచి ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజ్ ఆవరణలో జరుగును. కావున మిత్రులందరికీ, ఆయన శ్రేయోభిలాషులకి, మా యొక్క కుటుంబ సభ్యుల తరపున మీ అందరికి కూడా తెలియజేయటం జరుగుతుంది. మీ అందరి రాకకు మేము అందరం కూడా ఎదురు చూస్తున్నాం. మీ అందరూ వచ్చి ఆయన ఆత్మకు శాంతి చేకూరేలాగా సహకరించవలసిందిగా కోరుతున్నాను. ఎంతోమంది రాజకీయ ప్రముఖులు, అలాగే మా నాన్నగారితో పాటు పనిచేసినటువంటి ఎంతోమంది పాత్రికేయులు, ఇంకా చాలామంది వచ్చి ఆయనకి నివాళులు అర్పిస్తున్నందుకు వాళ్ళందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన లేని లోటు మా కుటుంబానికి ఎంత ఉన్నా ఈ సమయంలో మాకు అండగా ఉండి మాకు ధైర్యం చెప్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా నాన్నగారు చేసిన మంచి పనులు, అలాగే సమాజంలో చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలు ఏ విధంగా జరిగాయో అనే దానికి ఈరోజు ఆయన చనిపోయిన రోజు ఎంతోమంది వచ్చి ఆయనకి ఘన నివాళులు అర్పించటం, అట్లాగే మీ నాన్నగారు మాకు ఈ విధంగా అండగా నిలబడ్డారు, కష్టకాలంలో మాకు సహాయం చేశారు, మాకు ఎన్నో రకాలుగా మాకు తోడుగా ఉన్నారని చెప్పనేసి ఎంతోమంది వచ్చి తెలియజేస్తుంటే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది.
ఆయన ఆత్మ శాంతి చేకూరుతుందని చెప్పనేసి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఆ విధంగా మాకు అండగా ఉన్న వారందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ ప్రాంతానికే కాదు, మా అందరికీ కూడా చాలా తీరని లోటుగా భావిస్తాము. ఎందుకంటే ఆయన యొక్క జీవితం తెరిచిన పుస్తకం లాంటిది. ఒక సామాన్య కుటుంబంలో జన్మించిన తనకున్నటువంటి సమాజం పట్ల సమాజ అభివృద్ధి జరగాలంటే మౌలిక వసతులైనటువంటి విద్య అనేది అవసరం అనేది నా ప్రగాఢ సానుభూతిని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.